ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంఎంఆర్ ట్రస్ట్ చైర్మన్ ముదునూరి మురళీకృష్ణరాజు మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కార్తికేయ హాస్పిటల్ వైద్య నిపుణులు ప్రతి సంవత్సరం తమ గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసి అందరికీ మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు. అదేవిధంగా శిబిరానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు తమ ట్రస్ట్ ద్వారా చేసేందుకు సహకరిస్తామన్నారు. వైద్య శిబిరం ఏర్పాటు చేసి వైద్య సేవలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. శ్రీ అపర్ణ సేవా ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ ఆకొండ వెంకటేశ్వర శర్మ మాట్లాడుతూ, అందరికీ ఆరోగ్యమనే సంకల్పంతో తమ ట్రస్ట్ ద్వారా గత కొన్ని సంవత్సరాలుగా గ్రామాలలో ఎన్నో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి మెరుగైన వైద్య సేవలు అందించడం జరిగిందని, అదే స్ఫూర్తితో భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ వైద్య శిబిరానికి సహకరించిన కార్తికేయ హాస్పిటల్ వైద్య బృందం, ముదునూరి మురళీకృష్ణరాజు ట్రస్ట్ ప్రత్యేక కృత కృతజ్ఞతలు తెలియజేశారు. కార్తికేయ హాస్పిటల్ ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు మొగలి కాశీ విశ్వనాథ్ మాట్లాడుతూ, శ్రీ అపర్ణ సేవా ట్రస్ట్ తరపున ప్రతి ఏటా పిఠాపురం, గొల్లప్రోలు మండలాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తున్నామని, ఈ సంవత్సరం ధర్మవరం గ్రామంలో ఎంఎంఆర్ ట్రస్ట్ సహకారంతో సుమారు నాలుగు వందల మందికి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఎవరికైనా శస్త్రచికిత్సలు అవసరమైనచో తమ కార్తికేయ హాస్పిటల్ ద్వారా తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్య సేవలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య నిపుణులు కొమ్మూరి గోవిందబాబు, you Adinarayana, Karri Divya, Kola Tatabbai, sarpanch Pendukurthi Susheelabbai, Nanipilli Chanti, Jyothula Teja తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని అమూల్యమైన సేవలు అందించారు.
ఆరోగ్యమే మహాభాగ్యము అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో శ్రీ అపర్ణ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మా యొక్క చుట్టుపక్కల గ్రామాల్లో, పల్లెటూర్లు అన్నింటిలోనూ కూడా వైద్య సేవలు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ధర్మవరం గ్రామంలో కార్తికేయ సూపర్ స్పెషాలిటీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ముదునూరి మురళీకృష్ణరాజు గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ శిబిరానికి ఆర్థోపెడిక్గా కార్తికేయ హాస్పిటల్ అధినేత అయినటువంటి మొగిలి కాశీ విశ్వనాథం గారు, అలాగే డాక్టర్ గోవింద్ గారు, అలాగే మన యు ఆదినారాయణ గారు ఆర్ట్ స్పెషలిస్టు, అలాగే గైనిక్ కర్రీ నా దివ్య గారు ఇచ్చేశారు. వీరందరూ కూడా సుమారుగా ఇంతవరకు కూడా ఒక నాలుగు వందల పైచీలకు ఇంతవరకు కూడా వాళ్ళందరికీ కూడా చక్కగా చూసి అందరికీ కూడా మందులు ఇవ్వడం జరిగింది. అలాగే ఉచితంగా మందులు ఇవ్వడం జరిగింది. అలాగే హార్ట్ ఉన్న వాళ్ళకి, సమస్య ఉన్న వాళ్ళకి ఈసీజీలు, అలాగే మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఉచితంగా టెస్టులు అవి చేసి కార్తికేయ సూపర్ స్పెషాలిటీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వహించబడుతుంది.